హలో హాయ్ అండి. మనలో చాలామందికి గుత్తి వంకాయ కర్రీ అంటే చాలా ఇష్టం కదా. దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చెప్తాను. స్క్రీన్ పైన చూపిస్తున్నాను కదా, ఇవన్నీ మిక్సీ పట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇవి కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోండి, ఎందుకంటే ఇవి చాలా ఇంపార్టెంట్, కర్రీలో మనకి బాగా యూజ్ అవుతాయి. సో తర్వాత మార్కెట్లో దొరుకుతాయి కదండి మనకి చిన్న నల్ల వంకాయలు, అవి తీసుకుని నాలుగు వైపులా కట్ చేసుకుని మనం ముందుగా మిక్సీ పట్టిన రెండు మిశ్రమాలను కలిపేసి ఒక గిన్నెలో వేసుకుని ఇలా వంకాయలకి పట్టించేసేయాలండి. తర్వాత అవన్నీ పక్కకు తీసేసుకోవాలి. కొంచెం సేపు మూత పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుని అది మరిగిన తర్వాత అందులో ఒక్కొక్కటిగా వంకాయలను వేసేసేయాలండి. మూత పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ మగ్గాలి. తర్వాత ఒకసారి కలుపుకొని అవి వేగిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. తర్వాత అదే మూకిడిలో అలా కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయ ముక్కలను వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలండి టేస్ట్ కోసం. అలాగే మనకి ముందుగా మిక్సీ పట్టిన మిశ్రమం కొంచెం మిగులుతుంది కదా, అదంతా ఇందులో వేసేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి, అంతా కలిసేంత వరకు ఒక 5 మినిట్స్ వరకు అలా కలుపుతూనే ఉండండి, ఎందుకంటే మాడిపోతుంది. ఇదే మనకి గ్రేవీ కింద వస్తుంది కర్రీలో, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే తగినంత కారం, తగినంత సాల్ట్ వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి మంటను, ఎక్కువ మంట పెడితే మాడిపోతుంది, కర్రీ బాగోదు. కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. వాటర్ వేయడం వల్ల బాగా ఉడుకుతుంది అది. అలాగే పేస్ట్ కూడా మంచిగా తయారవుతుంది, గ్రేవీ కూడా వస్తుంది. అలా మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అయితే ఉంచేసేయండి. తర్వాత మూత తీసిన తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు, మిశ్రమం పెట్టిన వాటి వంకాయల్ని మొత్తం అన్నీ వాటిలో వేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకోండి. ఎక్కువ వాటర్ అయితే వేసుకోవద్దు, ఎందుకంటే గ్రేవీ మరీ పల్చగా ఉంటే బాగోదు, చిక్కగా ఉంటేనే బాగుంటుంది కదా. సో వాటర్ వేసేసుకుని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోండి. ఎక్కువ కలుపుకోవద్దు, లైట్ లైట్గా అలా కలుపుకోండి. మీకు కారం ఉప్పు ఏమైనా సరిపోకపోతే ఒకసారి యాడ్ చేసేసుకోండి. నాకైతే అన్నీ సరిపోయినాయి. తర్వాత మూత పెట్టేసేయండి. ఒక 10 to 15 minutes అయితే ఇది ఉడకాలి కర్రీ. అప్పుడే వంకాయలోకి మొత్తం మసాలా అంతా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. సో నా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మీరు నాకు కామెంట్ చేయండి, నేను పెడతాను. సో నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you.